ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. రానున్న 2 రోజులు భారీ తుఫాన్ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను సూచనతో అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర జిల్లాలో పాఠశాలలకు సెలవు ప్రకటించింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువులు, జలాశయాల్లో వరద నీరు వచ్చి చేరుతుంది. ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. రానున్న 2 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను సూచనతో అప్రమత్తమైన ఏపీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర జిల్లాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో చెరువులు, జలాశయాల్లో వరద నీరు వచ్చి చేరుతుంది. ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, నిన్న ఎక్కువగా ఎంత వర్షపాతం నమోదైంది? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, ఏదైతే గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్షాల ప్రభావంతో తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అయితే వరద ఉధృతి కూడా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నదుల్లో వరద నీరు కూడా వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు జలాశయాలు, చెరువుల్లో కూడా వరద నీరు అయితే వస్తున్న పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆ వాతావరణ హెచ్చరిక కేంద్రం అయితే ఇప్పటికే ప్రకటన జారీ చేసింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. రాబోయే 2-3 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మధ్య ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా అయితే వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మా ఉత్తర బంగాళాఖాతంలో వాయువ్య దిశగా కూడా మరో అల్పపీడనం పయనిస్తుందని చెప్పి విశాఖ వాతావరణ హెచ్చరిక కేంద్రం అయితే ప్రకటన విడుదల చేసింది. దీని ప్రభావంతో రాబోయే 2-3 రోజుల్లో వాయువు పశ్చిమ బంగాళాఖాతంలో మరో 12 గంటల తీవ్ర తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ తుఫాను ప్రభావంతో రాబోయే 2-3 రోజుల్లో భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పి, అదేవిధంగా లోతట్టు ప్రాంతాలు జలమయమవుతాయని ఆ వాతావరణ శాఖ అయితే ఇప్పటికే ప్రకటించింది. మరోవైపు సముద్రంలో వేటకు వెళ్లొద్దని చెప్పి మత్స్యకారులను అయితే అప్రమత్తం చేయడంతో గత 3 రోజులుగా కూడా మత్స్యకార గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా తమ ఇళ్లకే పరిమితమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక చూసుకుంటే ఏవైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టి ఇల్లులు ఉన్నాయి, అదేవిధంగా పురాతన ఇళ్లలో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వర్షాలకి నాని కూలి ప్రమాదం నేపథ్యంలో ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తూ వాళ్ళని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మరోవైపు నిన్న ఇప్పటికే జిల్లా కలెక్టర్తో ఒక రివ్యూ కూడా నిర్వహించి దీనికి సంబంధించి
Right, thank you Raju.